ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న S R R టీవీకి స్వాగతం.
మరి ఈరోజు పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు జయంతి వేడుకలను జరుపుకుంటున్నాం.
మాట్లాడు మాట్లాడు.
భూమి కోసం, భుక్తి కోసం, బానిస బతుకుల విముక్తి కోసం మన రజక ఐలమ్మ, చాకలి ఐలమ్మ పోరాటం చేసింది. ఈరోజు రజక పోరాట చాకలి ఐలమ్మ గురించి, పోరాట పోరాటం యొక్క స్ఫూర్తి గురించి, పోరాటం యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకుంటే ఈరోజు మరి తెలంగ తెలంగాణను నిజాం నిజాంలు పరిపాలించే కాలంలో నలభై ఎకరాల భూమిని ఒకరిపైన ఆధారపడుకోకుండా తాను సొంతంగా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకుంటుంటే అది నచ్చక రామచంద్ర అనే దొర ఆమెపై నానా రకాలుగా ఇబ్బంది పెట్టి ఆమెను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినాడు. ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినప్పటికీ ఆమె ఆమె చలించకుండా ఆమె ఆ రామచంద్ర అనే దొరపైన పోరాటం చేసింది. అయినప్పటికీ రా చాకలి ఐలమ్మ కుటుంబాన్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి ఆమె యొక్క గుడిసెను తగలబెట్టడం కావచ్చు, ఆమె యొక్క ధాన్యాన్ని ఎత్తుకుపోవడం కావచ్చు, చివరికి ఆమె యొక్క కూతురు పైన లైంగిక దాడులు చేయడం కావచ్చు, ఎన్నో ఎన్నో అరాచకాలు రామచంద్ర ద్వారా చేయడం జరిగింది. అయినప్పటికీ కుంగిపోయిన చాకలి ఐలమ్మ అయినప్పటికీ ఇటువంటి ఇటువంటివి వేరే కుటుంబానికి జరగకూడదు, వేరే ఎవరికి పేదవాళ్ళకి జరగకూడదు అనే ఉద్దేశంతో ఆమె పోరాటాన్ని గట్టిగా ముందుకు తీసుకెళ్ళి ఆమె పోరాటానికి ప్రతిరూపమైనటువంటి కమ్యూనిస్టు పార్టీతో జత కట్టి ఆ రామచంద్ర దొరపైన దాడి ఆ రామచంద్ర దొరపైన ప్రతి దాడి చేసి ఆ రామచంద్ర దొర ఆక్రమించుకున్న తొంభై ఎకరాల భూమిని ఆమె స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు పంచడం జరిగింది. ఆమె పోరాటాన్ని మెచ్చుకొని రాష్ట్రం రాష్ట్రం కదిలి ముందుకు వచ్చి ఆ పోరాటాన్ని ఉధృతం చేసి ఆక్రమదారులు ఎవరైతే ఉంటారో ఆ ఆక్రమదారులు ఆక్రమించుకున్న పది లక్షల ఎకరాల భూములను కూడా ఆమె స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు పంచిపెట్టి చరిత్రను సృష్టించిన ఘనత మన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకే దక్కి దక్కింది. అందుకే ఆమెను ఆమె నూట ముప్పైవ జయంతి అయినప్పటికీ ఆమెను ఆమెను గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఆమె కేవలం రజకులకు సంబంధించిన వ్యక్తే కాదు, ఆమె దేశానికి సంబంధించిన వ్యక్తి, దేశంలో చరిత్రను సృష్టించింది. అందుకే రజక చాకలి ఐలమ్మను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినప్పటికీ ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం మనం రజకులు రజకులైనటువంటి మనం సర్వ కులాల చేత గౌరవించబడుతున్నాం, సర్వ కులాలని గౌరవిస్తున్నాం. అయినప్పటికీ ఆ, కొంతమంది అజ్ఞానులు మొన్నటికి మొన్న శ్రీకాకు శ్రీకాకుళం జిల్లాలో మన రజకుల పైన దాడి చేసి ఒక మహిళను మహిళ మరణానికి కారణమైనారు. ఆ, అదేవిధంగా మన రజక యువకుడు అనుమానాస్పద మృ అనుమానాస్పదంగా మృతి చెందినాడు. మన రజక కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సావిత్రి గారు వారిని పరామర్శించడం జరిగింది. మరి నాయకుడు ఆ, మొగ్గు అనిల్ కుమార్ గారు కూడా వారిని పరామర్శించడం జరిగింది. మేమేమంటున్నామంటే ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒకటే, ఈ ఈ ఈ కొంతమంది అజ్ఞానులు పుడుతూనే ఉంటారు, మా రజక జాతిని కించపరుస్తూనే ఉంటారు, వంచిస్తూ ఉంటారు, అణిచివేస్తూ ఉంటారు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకునే గతంలో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి గారు, మీరు మాకు రజకులకి హామీ ఇవ్వడం జరిగింది. ఈ ర- రజకుల్ని ఎస్సీలుగా చేర్చడం నా బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మమ్మల్ని ఎస్సీ జాబితాలో ఎస్సీ ఎస్టీలుగా గుర్తించి ఎస్సీ ఎస్టీలుగా మార్చాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అయినటువంటి ఆ, సోము వీర్రాజు గారు కూడా మా విజ్ఞప్తి మేరకు, మా సావిత్రమ్మ కార్పొరేషన్ సావిత్రమ్మ విజ్ఞప్తి మేరకు ఆ, ఆయన శాసన మండలిలో మా రజకుల గురించి, రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చడం గురించి ఆ, ఆ, స్పందించడం స్పందించడం వలన స్పందించడం వలన రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చడం గురించి మాట్లాడడం అనేది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ సభాముఖంగా మేము ఆయనకు కూడా, సోము వీర్రాజు గారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. జోహార్ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకి జోహార్ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మకి జై రజక, జై రజక, జై రజక.
జై. జై. జై రజక. జై రజక. జై రజక.